ఒక చోట మీటింగ్స్ జరుగుతున్నాయి. ఆ మీటింగ్స్ జరుగుతూ ఉంటుంటే ఒక పాప కాలేజీకి వెళ్ళి అక్కడ చదువుకుంటుంది. ఇక ఆ సంవత్సరం ఫైనల్ ఇయర్ తర్వాత ఉద్యోగం చేయాలి. చదువుకుంటూ చదువుకుంటూ ఉన్నటువంటి ఆ పాపకి వినండి జాగ్రత్తగా, ప్రతిరోజు వారం వారం మందిరానికి వెళ్ళి వచ్చే అలవాటు ఉంది, ప్రార్థనకు వెళ్ళే పాప. సరే అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొంత డబ్బులు ఇస్తున్నారు. ప్రార్థనకు వెళ్ళి వస్తావు కదమ్మా, ఇదిగో ఛార్జీలకు ఉంటాయని చెప్పి ఇస్తున్నారు. ఇచ్చిన ప్రతి దానిని వాళ్ళ అమ్మా నాన్నగారు ఇచ్చిన ప్రతి పైసా జాగ్రత్తగా జాగ్రత్త చేసి ఖర్చు పెట్టకుండా, కనీసం ఆటోకి వెళ్ళొస్తే ఒక యాభై రూపాయలు ఛార్జీలు అవుతుంది, అయినా సరే రూపాయి కూడా ఖర్చు చేయకుండా నడిచి వెళ్ళి ప్రార్థనకి మరలా నడిచి తిరిగి వచ్చి అవన్నీ రూపాయి రూపాయి దాచి ఒక రోజున మీటింగ్స్ జరుగుతూ ఉంటుంటే ఆ పాస్టర్ గారు తీసుకుని వెళ్ళి ఇచ్చిందంట. ఆమె కష్టపడిన కష్టార్జితం కాదు, దాచుకున్నది. తినడానికి ఇచ్చినవి, ఛార్జీలకు ఇచ్చినవి, వాటిని దాచుకొని నా దేవుని పనిలో ఇవి వాడబడాలి. మీకు ఒక మాట చెప్తాను, మీరు ఇచ్చే ప్రతి పైసా ఏదో నాకు ఇస్తున్నాను అని మీరు అనుకోకండి. ఎప్పుడు మీరు ఇచ్చింది ఒక పైసా కావచ్చు, వెయ్యి కావచ్చు, ఎంతైనా కానివ్వండి, అది దేవుని పనిలో ఖర్చు చేయబడుతున్నాయి. ఆమేన్ చెప్పండి. ఖర్చు చేయబడిన ప్రతిదానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడా ఇవ్వడా? గట్టిగా చెప్పండి. ఏంటి అనుమానంగా చెప్తున్నారు? మీరు ఖర్చు చేసిన, మీరు ఇచ్చింది ఖర్చు చేసిన ప్రతి దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడా ఇవ్వడా? ఇక్కడ ఆ పాప కూడా అలాగే తను దాచుకున్నది మీటింగ్స్ కొరకు ఖర్చు చేసింది. దేవుడు ఎంత మేలు చేశాడో తెలుసా? ఆ సంవత్సరం మీటింగ్స్లో తన కష్టార్జితం ఖర్చు చేయబడింది. ఇక ఆ తర్వాత తన చదువు పూర్తి అయిపోయింది. చదువు పూర్తి అవ్వకముందే దేవుడు ఒక మంచి స్థితిని దేవుడు ఆ బిడ్డకి ఇచ్చాడు. ఆమేన్ చెప్పండి. దీనికి కారణం ఏంటంటారు? ఎప్పుడైతే దేవుని సందులో తనకు ఒక ఆశ కలిగింది, నా దేవుని సందులో పనికి నేను కూడా పాలెభాగస్తురాలు కావాలని. అంటే ఇలా చెప్పి మీరు అందరూ డబ్బులు ఇస్తే మీరు ఆశీర్వదించబడతారని చెప్పట్లా, అలా అర్థం చేసుకోకండి. డబ్బులు ఇస్తేనే దేవుడు ఆశీర్వదిస్తాడు కాదు, అదొక కారణం ఆశీర్వదించబడడానికి, అదొక మూలం. అబ్రహాం గారు ఒక దినాన జయించి బయలుదేరి వస్తున్నాడు. సొదొమ పట్టణం మీద జయించి తన వారందరిని తీసుకొని వస్తూ ఉంటున్నాడు. ఈలోపు మెల్కీసెదెకు షాలేము రాజు తనకెదురు పడ్డాడు. ఎదురుపడి తనకు రొట్టెను ద్రాక్షరసాన్ని ఇచ్చాడు. ఇవ్వగానే అబ్రహాం నేమని అడగల, ఇదిగో నాకు నీ దాంట్లో భాగం ఇమ్మని. వెంటనే అబ్రహాం గారు తనకు కలిగిన దాంట్లో పదో వంతు తీసి ఆ మెల్కీసెదెకు షాలేము రాజుకు సేవకుడికి అప్పగించేశాడు. ఈ రోజున అలా అప్పగించిన వ్యక్తిని దేవుడు విడిచిపెట్టాడా? ఒంటి చేత్తో బయలుదేరి వచ్చాడు, పిలుపును పట్టుకొని బయలుదేరి వచ్చాడు. పన్నెండో అధ్యాయంలో ప్రయాణం మొదలుపెట్టాడు. ఇరవై నాలుగో అధ్యాయం వచ్చేసరికి అంటాడు, ఇదిగో అబ్రహాము వృద్ధాప్యంలోకి వచ్చాడు, అయినను అబ్రహామును దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించాడు. ఆమేన్ చెప్పండి.
అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు అంటే కొన్ని విషయాల్లో కాదు. ఈ రోజున మనం అన్ని విషయాల్లో ఆశీర్వదించబడుతున్నామా? లేదండి. కొంచెం కష్టపడుతున్నాం, దాన్ని సంపాదించుకోండి చాలు. కొద్దిగా ఇల్లు పని ఉంది, అది జరిగితే చాలు. పిల్లల ఫీజులు కట్టుకోవాలి అయితే చాలు. ఇంతేనా? మీరు అడగక మునిపే దేవుడు అవసరాలు తీరుస్తాడు. ఆమేన్ చెప్పండి. మీరు అడగక మునిపే దేవుడు మీ అక్కర్లు తీరుస్తాడు. ఆమేన్ చెప్పండి. అన్ని విషయాలలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అబ్రహాము దేవుణ్ణి ప్రేమించాడండి, పరిచర్యని ప్రేమించాడు, అందుకే ఆశీర్వదించబడ్డాడు. ఈ రోజున పరిచర్యని ప్రేమించిన మిమ్ములను, పరిచర్యని ప్రేమించిన మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాడా? అత్యధికంగా ఆశీర్వదిస్తాడు, రెండంతల దీవెన దయచేస్తాడు. ఈ రోజున తృప్తినిస్తాడండి. అది నేను చెప్పేది. మీకు కలిగిన దాంట్లో మీకు తృప్తినిస్తాడు. ఏమండి, ఎన్ని ఉన్నా తృప్తి లేకపోతే ఎందుకండి బ్రతుకు? అన్నీ ఉన్నాయి, ఎవరో మాట్లాడలేదని అస అసంతృప్తి ఉంటుందిగా. అన్నీ ఉన్నాయి, కూర ఏదో ఒకటి నచ్చలేదని అసంతృప్తి ఉంటుందిగా. అన్నీ ఉన్నాయి, ఒక బట్టలకి ఏదో చిరిగిందనో రంగంటిందనో అసంతృప్తి ఉంటుంది కదా. ఈ రోజున మీ అసంతృప్తి ఈ రోజు నుంచి తొలగిపోవునుగాక. మీరు తృప్తి పడేవారిగా మార్చబడబోతున్నారు. ఆమేన్ చెప్పండి. యాకోబు ఒక్కడు బయలుదేరాడు. ఈ రోజున దేవుని సన్నిధిలో ఒక్కళ్ళగా మీరు బయలుదేరి వచ్చారేమో, మిమ్మల్ని బట్టి మీ కుటుంబాలు ఆశీర్వదించబడబోతున్నాయి. ఆమేన్ చెప్పండి. మిమ్మల్ని బట్టి మీ బిడ్డలు ఆశీర్వదించబడబోతున్నారు. ఆమేన్ చెప్పండి. మిమ్మల్ని బట్టి మీ తల్లిదండ్రులు ఆశీర్వదించబడబోతున్నారు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున మీరు తృప్తి చెందబోతున్నారు. అది ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం తృప్తి అని అనుకోకండి. అన్ని విషయాలలో మీకు దేవుడు సంతృప్తిని కలుగు చేయునుగాక.